నక్ష రోడ్ ఆనుకొని మనకు ఒక 35 గుంటల తరి పొలం వచ్చిందండి. ఇందులో ఒక బోర్ ఉంది, వాటర్ ఉన్నాయండి. మనకు ఇక్కడ విలేజ్ కూడా చాలా దగ్గర ఉంది, విలేజ్కి ఆనుకునే ఉంటుంది. మొత్తం రోడ్ ఫేసే ఉంటుందండి ఇదంతా. మనకి ఇది కార్నర్ బిట్ అవుతుంది ఇది. ఈ రెండు మళ్ళు 1 2. మనకు రేటు కూడా రీజనబుల్లో ఉంది. డైరెక్ట్ రైతు దగ్గరే ఉందండి. ఎలాంటి గొడవలు కేసులు ఏది లేకుండా ఉందండి.
Audio Jungle.
జనగాం జిల్లా జనగాం మండలం వస్తుందండి. విలేజ్ టు విలేజ్ రోడ్ నానుకొని మనకు ఒక 35 గుంటల తరి పొలం వచ్చిందండి. మొత్తం రోడ్ ఫేసే ఉంటుందండి. ఇదంతా విలేజ్ టు విలేజ్ రోడే, కార్నర్ బిట్టు. ఈ రోడ్ ఇటు పోయి ఇట్లా తిరుగుతుంది. మనకు పక్కనే విలేజ్ కూడా ఉందండి. మనకి ఇక్కడ బోర్ కూడా ఉంది, వాటర్ ఉన్నాయండి. కాకపోతే దీంట్లో ఇప్పుడు మోటార్ దింపలేదు, అక్కడ మీది నుంచలే వాటర్ వాడుకుంటున్నారు. ఈ బోర్తో సహా వస్తుంది మనకు. సైటు చాలా బాగుందండి. రైతు బంధు పడుతుంది, రైతు బీమా ఉంది, పిఎం కిసాన్ పైసలు పడుతున్నాయండి. మొత్తం రోడ్ ఫేస్ తోటే ఉంటుంది. చాలా బాగుంది, అక్కడ వరకు వస్తుందండి. ఈ నుంచి ఒక 100 మీటర్లు పోతే మనకు విలేజ్. జనగాం జిల్లా కూడా మనకు బస్ స్టాండ్ కూడా అంతా ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ లోపే ఉంటుందండి. డాంబర్ రోడ్కి వచ్చేసి జస్ట్ ఒక 3 కిలోమీటర్స్ ఉంటుందండి హుస్నాబాద్ హైవేకి. సూపర్ సైట్, ఎలాంటి గొడవలు లేవు, ఎలాంటి కేసులు లేవండి. డైరెక్ట్ మనకు రైతు దగ్గరే ఉంది. డైరెక్ట్ రైతుతోటే కూర్చొని మాట్లాడొచ్చండి. గెస్ట్ హౌస్ పర్పస్లో అయితే చాలా బాగుంటుందండి ఇది.